ఊడలతోటి మర్రి మాత్రం ఊరెలుపుతోటి వరుసుకోనున్నాయి. పంగలతోటి మర్రి పది ఆవిడ పెట్టుంది. ఎవడు ముట్టుకోపోతే మర్రి పోతూనే ఉంటది, ఊడలు దిగుకుంటా. ఆ అంత జంగట్ల మాత్రం అటువంటి కనుక మర్రి ఇట్లా ఉన్నాయి. మర్రి కింద ఏమన్నా కనబడుతుందా? ఆకులకు నీడలకు మాత్రం కైసీకట్ల కనబడ్డాడు. కైసీకటి చూడు, మన ఎలుగులో ఉండే చీకట్ల కట్ట ఎట్లుందో కట్ట. ఆ పెద్దిరాజు గా మర్రి వేటికి ఓయమ్మా ఓయమ్మా నంద కంచాల మర్రి కింది గచ్చ వరకు చూడు పక్షులు మరి మాత్రం అటువంటి కనుక తిని పారేసిన బొక్కలున్నాయి.
ఉన్నాయి.
బొక్కల వీణ అడుగు పెడితే ఆ పార వీణ అడుగు పెడితే ఎట్లా పర్రు అని మరి మొక్కలు మొక్కలైతాయో అట్లా బొక్కలన్నీ చూడు నశం నశం అయిపోతాను పెద్దిరాజు అడుగు పెట్టి. అట్లా మర్రి మొదటికి వచ్చిండు, బిందెలు అక్కడ పెట్టిండు, తలలా పట్టిండు.
ఏయ్
మొక్క పక్షి కనబడతలే, గూళ్ళు ఉన్నాయి. ఎట్లా రెండు దూలాలు పెట్టి ఇల్లు ఎంత కడతాం అంత గూడు పెట్టుకుని ఆ పక్షి మరి అవి మేతలు వేనట్టున్నాయి. మరి ఎట్లా అని మర్రి ఎక్కి మర్రికి బొర్రి ఉంటే బొర్రెల కూర్చున్నాడు పెద్ద ఏనుగల కొట్టుకొని ఈపులు విని వేసుకొని నోట్లు మాత్రం వాడి తలలు పెట్టుకొని ఓ అయ్యరామ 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 భారతరామ వైకుంఠ వాసుదేవ రేపు రేపా రేపలైనా రేపలా వచ్చినారా గండవేరి పక్షులైనా గండవేరి ఆ మర్రి వేటికైనా పక్షులు వచ్చినారా మర్రి వీణా పక్షులు మూడు చుట్టూ గేరి కొట్టి మూడు చుట్లు గేరి కొడతాంటే చూడు రెప్పల సప్పుడుకు మాత్రం అటువంటి కనుక నీ మర్రి జువ్వు అని ఉయ్యాల మర్రంతా ఊగబట్టే పెద్దిరాజు చూస్తే చూడు గుండె దడదడ దడదడ అంటాంది.
వేసుకొని
అమ్మో గంతటి మాత్రం అటువంటి ఏనుగల ఈపు వీలు వేసుకొని వచ్చినాయి, నన్ను చూస్తే వదిలిపెడితే అనుకున్నాడు.
ఉన్నాడు.
ఆ గుండె చూడవమ్మ జల్లు జల్లున కొట్టుకొని కరపూరాలు ఆగుల్లో బొగ్గుల్లో. గప్పుడు అనుకున్నాడు పెద్దిరాజు, నేను అదిలిపడి చచ్చిపోతే నా ప్రాణం ఈడవద్దు, నా పిల్లలే తెరువైతారు, మనిషికి ధైర్యమే మా గొప్పది.
అన్నారు.
మనుంటేనేమో పులి పిల్లలు, నేను దబ్బన చచ్చిపోతే బలి పిల్లనైపోతా. గడగడ పొయ్యారా అనుకోతా ఉన్నాడమ్మో. రెండు పక్షులు చూడు మూడు సుట్లు తిరిగి ఇట్లా ఇద్దరు బట్టి అలువుకుంటే అమరుని మండ వీణ కూర్చున్నాయి.
చెల్లె చెప్పాను
కూర్చుండి వాటి రెప్పలతోటి లేపి ముక్కుల మీద నిలబెట్టి మాంసాలు కండల కండలు పీకి మగ పక్షి ఆడిపక్షి తినబెడతాను, ఆడిపక్షి మగ పక్షి తినబెడతాను.
దీన్ని పెడుతుంది.
అప్పుడు పెద్దిరాజు చూసింది, గంత మాంసం మీకు కండల కండల ఒక పక్షి ఒక పక్షి తినబెడతాను, మరి ఎట్లా నేను వీడి చేతుల చత్తనా, ఇవి నా చేతుల చత్తయ్య, ఎట్లా కావాలనుకొని బొర్రెలకి లేచి ఇట్లా అడుగు కదలకుంట ముగ్గు పెట్టిండు.
ఏ
మండ మీద పక్షులు ఉన్నాయా? పక్షుల మీద ఇంకొక మండ ఉన్నది, వెనక పెద్దిరాజు ఉన్నాడు.
మండున్నది
ఏ మీది మండ నాకు అనుకుతే ఈ పక్షులు నాకు అనుకుతాయి, మీది మండ నాకు అనకపోతే ఈ పక్షులు నాకు అనకయని పెద్దిరాజు ఒక్కసారి నీళ్ళల్లో చేప ఎగిరి మళ్ళా నీళ్ళల్లో పడుతుంది.
అనుకుతాయి.
ఒక్కసారి ఎగిరి జంపు చేసిండు. ఎగిరి జంపు చేసి మీది మండనందినాడా, మీది మండన అందుకొని పక్షుల మీద ఉయ్యాలు ఊతాడు. మూడు వట్ల ముందడి వేయండు, మూడు వట్ల వెనక ఉయ్యాల ఊగి నట్ట నడువికి ఉయ్యాల వచ్చినాక ఈ అడుగు తీసి పక్షి మీద పెట్టిండు.
రాదు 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 ఎవరు చెల్లెలు ఏమన్నా భయపడిపోయింది. ఏం కాదు,
ఈ అడుగు తీసి పక్షి మీద పెట్టి రెండు చేయలేసుకున్నాడు.
ఇగో ఇప్పుడు కాదు మా పావును చిన్నప్పుడు తీసుకున్నాం, దాచిపెట్టాను, ఇప్పుడు లెక్క పెట్టాను, మళ్ళీ సన్నగా తీసుకుంటాను.
వాటికి దోమ ఈగాలినట్టు అనిపిస్తా నేను అడుగులు పెడితే. అప్పుడు అన్నది ఆడిపక్షి, అయ్యా నా ఈగ మీద ఏదో ఈగ ఆలింది,
ఇదన్నట్టుంది.
అయ్యా
మరి నీ ఈకతోటి కొట్టది ఇరవై ఆవిడ పడుతుందో అని. ఏందమ్మా నా తోకకేదో దోమ అన్నట్టు కొడుతుంది, నీ తోకతోడు చంపది తొంభై
చెవులు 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 చెవులు
తొంభై వాడని
ఆమడ పడాలో అంటాను.
చెవులు
పెద్దిరాజు తిన్నాడు. ఏడేను గల బలం వీటి కింద సరిపోలే అంటే ఈగ దోమ కింద నన్ను జమ కడితే ఓ కోడల ఎక్కడ పోతివి గంగమ్మ, నీ పాద పాదాన పదివేల దండం. విలవేలుపు కులగురువు సిరిశైల మల్లయ్య నీ పాదాన పదివేల దండం.
మల్లయ్య
అల్లుడా పల్లికొండ నీ పాదాన పదివేల దండం. అయ్యో గంట గొడవలు పట్టినాడు రామరామ, గిరగిర తిప్పినాడు రామరామ, మగ పక్షి తల నరికే రామ రామ, మగ పక్షి తల నరికితే పండిన తాటి పండు టప్పెల్లు అని కింద పడ్డాడు. తల కింద పడ్డదా ఆ పక్షి రక్తం చూడు మండల పన్ను ఉరుకుతుంది దండేసి దొడ్డుతోటి. ఎక్కడిదక్కడ పట్ట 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 మరి మాత్రం ఆడుతాను. ఈ వడిసే రక్తానికి ఏడు పద్నాలుగు బిందెలు వెండి ఆడ బొందులు ఉంటే ఆ బొందల మాత్రం ఆగింది.
ఇందులో కింద
ఆడి పక్షిని మగ పక్షిని చూడు కాలుతోడు ఒక పటేళ్ళు అని కింద పడ్డది. అప్పుడు ఆడి పక్షిని తీసి ఒక్క శిలాయిలో బంధించాడు. తెలుగు కొడుకు చేపల విన వల గుంజినట్టు వల ఏతినట్టు ఏతి మాత్రం గుంజి ఉక్సులు దగ్గర ఒత్తితే పక్షి బంది పడిపోయి బంది పడిపోతే బాయిలకు శాతాడ దించినట్టు కిందికి పక్షిని దించాడు.
దించింది.
పెద్దిరాజు దిగి మరి సచ్చిన పక్షి అక్కన్నది మానున్న పక్షి ఉరిలో ఉన్నది. ఏడు పద్నాలుగు బిందెలు ఒక దిక్కు కావడి పెట్టి పక్షిని ఒక దిక్కు కావడి పెట్టి, ఎందుకు ఈ పద్నాలుగు బిందెలు సరిపోవయ్యే మేము ఐదుగురం అంటే నేను మళ్ళీ వస్తాను, మళ్ళా దొరుకుద్దా, దీన్ని కొంటపోతే వాళ్ళు సరిపోయేంత రక్తం తీసుకుంటారు.
మనకు దొరుకుద్దా?
కావడి ఎత్తితే అర్ధ గజం గుంగిళ్ళు వేసాడు. కావడి ఎత్తుకొని ఉయ్యాల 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 అది ఉయ్యాల చెప్పాలా ఉయ్యాల కావడి ఎత్తిండే ఉయ్యాలో ఉయ్యాలో పెద్దిరాజు పోతాడు ఉయ్యాల.
నడు
ఆడిపక్షి అంటాను, ఓ నాయన నా భర్తను చంపిన నన్ను బంధించి కట్టకపోతాను, నీకిద్దరు పిల్లలు ఉన్నట్టు నాకిద్దరు పిల్లలయ్యా, నన్ను వదిలిపెట్టు, పురుగు ఊచి తెచ్చి నా పిల్లలు పెట్టుకుంటా.
రాజా అయ్యా
ఇప్పటికప్పటికి ఏనుగంత కూడు అయ్య చచ్చిపోయిన ఏకల గుళ్ళంతా అవ్వంటే రొమ్ముకు రోకలు కట్టి కొయ్యబోయి మొయ్యబోయి దంచబోయి దప్పబోయి బావన్ల బాసాలు దూవి ఆ సలిదో బులిదో గంజో గడుకో తెచ్చి పిల్లలు దాదుకుంటా.
చదువుకుంటుందట.
నేనుంటే గట్ల నా పిల్లలు దాదుకుంటా, నన్ను ఇడిచిపెట్టు నాయన, నన్ను ఇడిచిపెట్టు నాయన అని పక్షి ఏడుతాడు. అప్పుడు పెద్ద రాజు జాలిపడ్డాడు.
అరే
దీని ఆలి మొండవయ్యో, నాకున్నట్టు దీనికి ఇద్దరు పిల్లలు అట్ని, మనిషిదైన ప్రాణమే పక్షిదైన ప్రాణమే, ఈ పద్నాలుగు బిందెలు సరిపోవా?
ప్రాణమే
కాబట్టి దించండు. దించి ఒక్సులకి ఇట్లా ఎలుపు ఎప్పుడు అన్నాడు.
రెబ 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 రెబ్బరు కొట్టింది. ఆకాశం అంతా ఎగిరిపోతుంది. ఓరి గొల్లోడా, నన్ను వదిలిపెట్టిన నిన్ను ఓనిత్తనా, రేపు గీయాల వారికైనా నీ ప్రాణం తీపిచ్చి నీ పెళ్ళం పెద్దమ్మ దేవి నేను ఒక్కరేవరం మొండా పోతాం ఊరా గొల్లరాజు, మొండా పోతాం రా గొల్లరాజా, పోతే నిన్ను ఓనిత్తనా గొల్లోడా, ఎంత దూరం పోతావురా?
పెడితే నేను అని
నీ ఆలి మొండ పోయే ఇదే నా ఉరిలున్నప్పుడు అందువు కదా, గొడ్డలితోటి చెక్కలేసినట్టు నిన్ను మాత్రం అటువంటి పలగజీరి ప్రాణం తీస్తా. నీ వశమన్నా ఏమవుతుంది నన్ను చంపియ, బతుకు దీపో బిడ్డ అన్నాడు. పద్నాలుగు బిందెలకెళ్ళి ఏడు బిందెలు ముందర పెట్టి ఏడు బిందెలు వెనుక పెట్టుకొని వస్తాడు. కళ్యాణం దేవుడు గదివీర సోమయ్య చూసి, ఏమిరా గొల్లవాడ, నువ్వు ఇరుకుల పడి నన్ను ఇరుకులు ఎత్తా, రక్తం తెచ్చి నువ్వు ఇస్తావు, ముండలు నాకు పొయ్యలు ఎత్తావు, సంతానం ఇస్తే దేవుని కళ్ళు ఎవరా, భర్త లేని ఆడలకు సంతానం ఇచ్చాడు, ఎందుకురా దేవుడు పాడవని ఎందరూ నా గొల్లల మన్ను పోతావు.
కళ్ళు
బరబర బరబర మంటమండి భగవంతుడు గరత్మానే అవతారం
అవతారం ఎత్తిండు.
గరత్మానం అనగా గద్దం అవతారం ఎత్తుకొని పెద్దిరాజు పోతంటే మీదికెళ్ళి గద్దొచ్చేది పెద్దిరాజు తెలియదు. అవగానాడు కాబట్టి ఎత్తిన యాలవల గొల్ల వెళ్ళిపోతాండు కాదు. గానాడు దినమందు మాయమా సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో పెద్దరాజు బయలుదేరి పోతా ఉన్నాడా. సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలా నన్నడగా లేరా. సోద్యాలో సోద్యాలో ఘోర మామిడి గున్నా మామిడి సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామరాజుని కై కై అని గగనమందు తిరుగుతాంది గరుత్మాని అవతారముల పలు కళ్యాణం దేవుడైన రీటు అని వచ్చి వెనక కూర కాబడదండి. కూర కాబడదంటే ఏడు ఏడు పద్నాలుగుల బిందెల రగదం బూడిదల పోసిన పన్నీరు చూడు, ఎక్కడి రక్తం అక్కడ ఇనికిపోతాంది.
పోతుంది
తల కూడా మోదుకుంటాడమ్మా, తాత కూడా తలుచుకుంటాడమ్మా. చేతిలో ఉన్న పక్షిని వదిలగొట్టుకుంటే రాది బిందెల్లో ఉన్న రక్తం పారబోసుకుంటే
పోసుకుంటే
రక్తాన్ని వేడ వదిలి అగ ఒక్కొక్క బిందె తీసి ఆ కావట్ల చదువుతాండు. ఏ బిందెలనన్నా సార రక్తము లేదు. బిందెల కాడ ఈయనున్నాడా? ఈ పక్షి ఎగిరిపోయింది. ఎక్కడి పోయింది? అది ఆరుముళ్ళ గారముళ్ళ కోట మాత్రం అటువంటి ఎలమాలి వాళ్ళ వేటికి వచ్చింది. కంటే కూడా ఈయన కూర్చున్నది. ఒరే ఎలమాలి వాడ, ఎందుకురా మీ బతుకులు? నా భర్తను చంపిండి ఇవ్వడు గొల్లవాడు, మీరు వాడిని చంపుతారా లేదా? మరి మాత్రం రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం మీరు తీయాలి అంటే ఈ పక్షి వాళ్ళకి ఎందుకు చెప్తాంది? వారికి ఈ పక్షి మాత్రం కట్టెలు లేవంటే కట్టెలేరు కత్తది, పొయ్యి కింద పుల్లలు అంటే పుల్ల పట్టుకొచ్చేది.
కట్టెలు తెచ్చేది, పుల్లలేరుకి వచ్చేది,
ఈనాడు కరెంట్లా ఫ్యాన్లా. ఏ పక్షి మాకు ఉడుకుతుంది రా సురుటి ఊపు అంటే దాని రెప్పలతోటి సురుటీలు ఊపి అగో అంత వాళ్ళకు సేవ చేసింది ఆ పక్షి.
రెప్పలతోటి సురిటిలు ఒప్పేది.
ఎలమాలి వాళ్ళకు చెప్తే ఎలమాలి వాళ్ళు అనుకున్నారు, గొల్లోడు మా ఆటో అంటే మా భూముల పక్షిని చంపుతాడా, వాడిని ఓనిస్తామా?
చంపుతాడు,
బలరామన్ అంటే బండి కమ్మి మీదెత్తుకొని సచ్చాడు.
చస్తాడు,
మన్యపోడు ఉంటే ఆగలేదు, మాది కూడా ఏమో తింటే ఆగలేదు.
తింటాగలేదాట. ఎందుకంటే అది ఒక్కటికొకరి
మాది కూడా తింటే ఆగలే, మన్యపోడు ఉంటే నేనే రాజును రాను.
ఎందుకంటే సామెత అది.
బలరామన్ని అంటే బండి కమ్మి మీద ఎత్తుకొని చచ్చిండు.
సత్
చల చల అన్నారా చలబాయన్నారా
ఎక్కడ వారు
ముగ్గురు అన్నదమ్ములు మాత్రం ఉరుకుతారు. ఈ మన్నీలకి ఎవడు మునిముని గౌతుడు మేనల్లుడు, చెల్లె చెల్లె కొడుకు అల్లుడు, చెల్లె కొడుకు అల్లుడు కాకపోతే బామ్మారు
గౌతమ వాళ్ళ మేనల్లుడు, చెల్ల కొడుకు అల్లుడు, చెల్ల కొడుకు. ఓ మాలారా ఏటో పోతేనే,
ఓ ఏమో అవ్వ చచ్చిపోతే ఏటిక పిల్లలు మామూలు చాలేదు. ఇప్పటికప్పటికి ఏమంటారు, తల్లిదండ్రులు చచ్చిపోయిన మేనమామలు ఉండాలి అంటారు. ఏ ఈ మేనమామలు ఏ అల్లుడా
ఓ మావట పోతే ఉరుకుతారే ముగ్గురు.
గొల్లను చావెట్టు ఇలా గొల్లను చంపేందుకు పోతాను.
గొల్లడా అయ్యో వాడిని ఎందుకు చంపుతారు మీరు?
మా ఆటోలో బతికే పక్షం చెప్తాను.
మన భూములో బతికే పక్షి చంపిండా కాబట్టి చంపే పోతారు. మాలారు ఒక మాట, మీరు పోతారు, వాడు గొల్లోడు ఎక్కడైనా పోతారే.
ఏడున్నాడు ఎక్కడన్నా అంటే వాడు ఎక్కడన్నా చంపుతాం.
ఎక్కడ చంపుతావే? బావి కన్నా తెలియదే, బంద కన్నా తెలియదే, చేను కన్నా తెలియదు, గొడ్డు కన్నా గొర్రె కన్నా తెలియదే.
చేను కాడున్నాడు, గొడ్డు కాడున్నాడు.
కాబట్టి మన కళ్ళ మనం పోతా పోతే చెత్త గొల్ల దగ్గర వాడు మాన కళ్ళ వాడు వస్తాడు చెప్తాను.
ఎట్లా
ఎందుకంటే మనం పక్షి ఉన్నట్టు వానికి మర్రి ఉన్నది. అదే అక్క దేవతల మర్రి ఆ గోవా కళ్ళది
వాయిల్ల కుంట అక్కదేవతల మర్రి వారి పేరు వీనున్నది. మన మర్రిని కొడితే వాడే అత్తడు.
అయ్యా
మరి వానికి మర్రి ఎట్లున్నది? ఆవుల కొట్టుకొని గొల్లరాజు బయలుదేరి రాంగా మరి బొడ్డు ఎండ ఊరువలే.
అవు
మర్రి నీడకు తెచ్చి పెట్టిండు. మర్రి నీడకు తెచ్చి పెడితే పుట్ట పుట్టినాడు, మర్రి పుట్టింది. మర్రి పుట్టినాడు, మర్రి వీణ కొన్ని పక్షులు గూళ్ళు పెట్టి పిల్లలు చేస్తాను.
పక్షి పక్షులు పుట్టినాయి.
పుట్టులో ఉన్న నాగేంద్రుడు పిల్లలైతే మాత్రం పిసుక తింటాడు, గుడ్లు అయితే కారసుక తాగుతాడు.
పసుక తాగుతాను.
అయితే ఈయన మర్రి కింద మందం దూరి ఆ మర్రి మొదట గిట్ల గొంగడి తల కింద పెట్టుకొని పన్నాడు. అవతల మండపన్న బారగాన పొడుగున్నది మరి నాగసర్పం. భై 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 అని ఇట్లా పడిగలు లావట్టుకుంటూ ఉడికేస్తాను. పామును చూసిన పిల్లలు పక్షులు ఎడతారు. తల్లి పక్షులు మీదలు వీని, పిల్ల పక్షులు గుళ్ళల్లో ఉన్నాయి. అయ్యో పుట్టిన కాడికి మిమ్మల్ని తింటూనే ఉండదు. ఈ రక్షించే నాదుడు పుట్టలేరా?
ఏయ్
పక్షులు ఏడితే పక్షుల కన్నీరు పెద్దిరాజు ఎదురవడ్డాయి. అరే ఎండ కొడుతుంది నాయన చినుకులు పడ్డాయి. ఎక్కడి ఇట్లా తలలు ఆడతా నాగేంద్రుడు పోతాడు. అరే నాగరాజా ఇదిగో ఆ పిల్లల తిరకురా అన్నది. అంటే ఆ పామేమన్నది, నీ తొవ్వకు మేము అడ్డము రాలే, పుట్ట పుట్టినా నేను పుట్టినా మర్రి పుట్టినాడు పక్షులు పుట్టి నేను ఆ పక్షులు మాత్రం అటువంటి తింటాను గుడ్లుగా అరసకత అవుతాను. నిన్నేమన్నారా, నీ తొవ్వ నువ్వు నా తొవ్వ నేను నడుస్తాను. అరే దిగరా పిల్లలు తినకురా, అవి రెప్పర్రాని పిల్లలు తినకురా అంటే బై బై అనిపోతాను. గండ్ర గుడ్డలు గిట్ట గిరిగిరి దింపి పాము కిసిరెత్తే కట్లం కాడ దాకి రెండు ముక్కలు అయి కింద పడ్డాయి. అప్పటికిప్పటికంటే నాగ సర్పాన్ని చంపితే దాన్ని కాలబెట్టి మన పాపాన్ని ప్రాయశ్చిత్తం చేయాలి.
చేసుకోవాలి,
అల్లంత దూరం కొంట పోయి ఆకట్టి ఆకట్టి దగ్గరేసి సర్పాన్ని కాలబెట్టి మంద లేపుతాడు మాపటాలకు. పిల్లలు అంటారు, అయ్యా ఆ తల్లులు వచ్చినాయి, ఆ పక్షుల మాత తెచ్చి పెడితే తింటలేదు. ఏంది అమ్మ ఏంది బిడ్డ తింటలేదు అంటే, అగో ఆ గొల్లరాజా నాగసర్పాన్ని చంపి కాలబెట్టి ఈ మర్రిని ఆయన పేరు విన రాసుకోమంటే, అయ్యా ఈ మర్రి నీ పేరు విన రాసుకో, ఎవడు కొట్టద్దంటే అందరాని కాడ ముందు అనలేను అందరి ఆకలి చూడు యాదవుల పెద్దిరాజు వాయిళ్ళకుంటే ఇది అక్క దేవతలు మరి ఎవడన్నా కొట్టాలంటే వాడు నన్ను అడిగినాకనే గొడ్డలు దీని వినేయాలి.
వేయాలి.
అంత వరదాకా ఎవడు ముట్టుకోవద్దని ఆ పేరు రాసి పోతాడు. అయ్యా బలశాలుడు ఉంటారు, కనరుబోతుడు ఉంటాడు, అహంకారవంతుడు ఉంటాడు, వాని పేరేం అక్కడికత్తదని గొడ్డలు తెచ్చి నరుకుతూనే ఉంటాడు. మరి అంటే అప్పుడు గొల్లుని దావర గొప్ప అయిన శక్తిని కావాలి పెట్టిండు.
పైన దేవత
ఎవడు మరి విన గొడ్డలు వేసినా వాడు అక్కడనే సావాలి, బతికి బట్ట కట్టేది లేదు అని అక్కడ శక్తిని పెట్టిండు మర్రి వీణ. మరి శక్తి విన మర్రి పెట్టి పెట్టిండా మావా, ఆ శక్తి పోవాలి మర్రి ముట్టాలంటే మనం మాత్రం ఏడు శిలపేయలు కొయ్యాలి, ఏడు పుట్ల కుర్రన్నం అంటారు, ఏడు
అద్దాలు చేసుకో.
పక్కాయిలు
బకాయిల సారదేవాలి. శక్తికి ఆహారం ఇస్తే అది మాత్రం కడపార తింటది పంటది. అప్పుడు మర్రిని ముట్టుకునే బలం మనకుంటుంది అన్నాడు.
అంతే మాలరా
ఇప్పటికప్పటికి ఏమంటారు, కాలరికలు లేనివానికి ఎగురాలు పెద్దగా ఉంటాయి, ఆయన ఆలోచనలు పెద్దగా ఉంటాయి.
పెద్ద ఉంటాయి.
వాడు కూర్చున్న కానీ గుర్రాల పలుకుతాడు.
కారకలేను అవి అందుకే బిడ్డ ఇంకా పర్వాలేదా అని కొర్రన్న వండీలు కుప్పలు పోసి అగ ఏడు శిలపేలు కోసి మాంసాలు ఉడికించి ఏడు బకాయిల సారు పెడితే గమ్మ గమ్మ వాసన వస్తాయి.
అవు అవు పోసిల్లు పోసి
శక్తి అనుకున్నది వారి గొల్లవాడ పెట్టిన వారికి ఇంత ఆకలి పడి వారికి పెట్టపోతుంది, నాకు ఆహారం లేపా ఇవాళ మన్యుడు కూడా వచ్చిన కొలుపు కొల్చినని దావర లేచింది. శక్తికి ఎక్కడికి వచ్చినది? ఏడు పుట్లు మరి అన్ని మాత్రం రతి అంటే కుప్ప పోసారు. కుప్ప మీద మాంసం పెట్టింది. మాంసం మీద ఏడు బకాయిల సారున్నదా? బకాయిల సార తీసి గిట్ట గడగడ గడగడ అని తాగుతాను. తాగి ఎడవసేయి రతి కింద జొరబెట్టి లావట్టి ఆంబు అని బుక్క పెట్టి ఈ కడుపు రెండింది. కడుపు రెండిన శక్తి అంత దూరాన ఉన్నదా? మన్నీలు ఆరు వేల మందిని తీసుకొచ్చి అరే గొడ్డలేసి నరకర్రా అంటే చెట్టుకు సీమలు వారినట్టు ఏ మండకు వేసేటోడు గొడ్డలు ఆ మండకేసి మర్రిని నరికి మరి తన కుప్పలేసి కాల పెడతంటే రెప్పలు రాని పిల్లలని మాడి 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 మరణమైతాను. ఎక్కడ పోతుంది గొల్ల రాజ గిన్నెల బట్టి మా తావురాన్ని ఎవడు ముట్టుకోలే వెయ్యాది పక్షులైన మేము. ఏడబోతి గొల్ల రాజాని అడవిలో తిరుగుతుంటే బిందెల కాడ పెద్దిరాజు ఉన్నాడు. పెద్దిరాజు వేటికల్లా ఉరికొచ్చి.
వచ్చిను.